కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కర్ణాటకలోని కార్వార్ హార్బర్ నుంచి భారత నౌకాదళానికి చెందిన సబ్మరైన్లో ప్రయాణించనున్నారు. ఈ ప్రయాణం ద్వారా నౌకాదళం ఎంత సిద్ధంగా ఉందో, దాని సామర్థ్యాలు ఏవి అన్నదాన్ని ఆమె ప్రత్యక్షంగా తెలుసుకోనున్నారు. సబ్మరైన్లో ప్రయాణించిన రెండో భారత రాష్ట్రపతిగా ఆమె నిలవనున్నారు.
సిరియాలోని హోమ్స్ నగరంలోని వాది అల్దహా ప్రాంతంలో ఉన్న ఇమామ్ అలీ బిన్ అబీ తాలిబ్ మసీదులో శుక్రవారం నమాజ్ సమయంలో బాంబు పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా పలువురు గాయపడ్డారు. ఇది ఉగ్రవాద దాడేనని సిరియా ప్రభుత్వం స్పష్టం చేసింది.
గత సంవత్సరంలో దేశంలో, ప్రపంచవ్యాప్తంగా జరిగిన అన్ని ఉగ్రవాద సంఘటనలను పోలీసులు మరియు కేంద్ర సంస్థలు విశ్లేషించి ఉగ్రవాద నిర్మూలన సామర్థ్యాన్ని పెంపొందించాలి అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల డీజీపీలను ఆదేశించారు. న్యూఢిల్లీలోని సుష్మా స్వరాజ్ భవన్లో ఎన్ఐఏ హోం మంత్రిత్వ శాఖ నిర్వహించిన యాంటీ టెర్రర్ కాన్ఫరెన్స్ 2025 సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల పోలీసులకు అవసరమైన కామన్ ఏటీఎస్ విధానాన్ని అమలులోకి తేవాలి అని పేర్కొన్నారు.
ఉప్పు గింజ కంటే చిన్న పరిమాణంలో ప్రపంచంలోనే అతి చిన్న స్వయం నియంత్రిత రోబోట్లను శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. పెన్సిల్వేనియా, మిచిగన్ యూనివర్సిటీల పరిశోధకులు రూపొందించిన ఈ సూక్ష్మ రోబోలు వెలుతురు శక్తితో పనిచేస్తూ ఉష్ణోగ్రతను గుర్తించి స్వయంగా నిర్ణయాలు తీసుకుని నీటిలో ఈదగలవు.
నటుడు అమీర్ ఖాన్ నిర్మించిన బాలీవుడ్ చిత్రం సీక్రెట్ సూపర్ స్టార్ 2017 సంవత్సరంలో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయిన విషయం తెలిసిందే. కాగా 15 కోట్ల పెట్టుబడితో తీసిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో విడుదలని ఇప్పటి వరకు 900 కోట్ల కలెక్షన్లు రాబట్టి రికార్డు నెలకొల్పింది.